హాయ్ అండి, welcome back to my channel. Yellow chicken చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు టమాటాలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగానిద్దాము. ఆయిల్ వేడయ్యాక చూద్దాము. ఈలోపు ఇందులో రెండు ఇలాచీలు ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలు వేసుకొని ఆయిల్ వేడి కానిద్దాము. వేడయ్యాక చూ ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు మగ్గడం కోసం ఒక పావు టీ స్పూన్ సాల్ట్, మగ్గనిద్దాము. మూత పెట్టుకుందాము. మగ్గాక చూద్దాం. మూత తీసి చూద్దాము. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాము. మగ్గనిద్దాము. పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాము. ఒక టూ మినిట్స్ మగ్గాక చూద్దాం.
బకెట్లో వేస్తావా, షవర్తో వేస్తావా?
మూత తీసి చూద్దాము.
వాటర్ ఆ బకెట్ కొంచెం సగం.
ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందామండి. చికెన్ వేసుకొని కలుపుకుందాము. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాము. ఇందులో సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, వేసుకొని కలుపుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము. మూత తీసి చూద్దాము. Wow, tasty tasty yellow chicken ready అండి. పైనుంచి కొంచెం ధనియాల పొడి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.